నమస్కారం. భారత రాష్ట్ర సమితి, ఒకనాటి తెలంగాణ రాష్ట్ర సమితి అలియాస్ భారత రాష్ట్ర సమితి, ఈ రెండు పేర్లు అనాల్సి వస్తుంది ప్రతిసారి కూడా. సరిగ్గా ప్రారంభమై 24 సంవత్సరాల నుండి 25వ వసంతంలోకి ప్రవేశించిన సందర్భంగా ఎల్కతుర్తిలో పెద్ద ఎత్తున లక్షలాది మందితో సభ చేస్తామన్నారు. 10 లక్షల మంది అన్నారు. లక్షల సంఖ్య పక్కన పెడితే మొత్తం లక్షలాది మంది మాత్రం హాజరైంది. 10 లక్షల కాదా తర్వాత సంగతి. రెండోది ఏంటంటే ఇవాళ సభ గురించి చాలా హైప్ క్రియేట్ చేసి ఇవాళ సభ నిర్వహించారు. సభ ఏం సాధించింది రజతోత్సవ సభ అని అంటే నా ఉద్దేశం ఏంటంటే కొత్త సీసాలో పాత సారం వచ్చినట్టే ఉన్నది. ఎందుకంటే పెద్దగా సాధించిన దానికంటే హైప్ ఎక్కువ క్రియేట్ చేశారని నేను అనుకుంటున్నాను. ఇందులో 3 లోపాలు కనపడ్డాయి, 3 మంచివి కనపడ్డాయి. నేను మంచి నుంచి మొదలు పెడతాను. ఒకటి, 24 ఏళ్ళు పూర్తి చేసుకున్న పార్టీగా దానికి అభినందనలు తెలియజేయాలి. తెలుగు నేలలో ఇప్పటిదాకా చాలా పార్టీలు పుట్టినాయి, పోయినాయి, వచ్చినాయి. తెలుగుదేశం పార్టీ మాత్రం ఒకటే, అది కూడా 43 ఏళ్ళు పార్టీ. 43 ఏళ్లలో ఓ రకంగా చెప్పాలంటే 5-6 ఏళ్ల క్రితమే తెలంగాణలో పార్టీ మూసుకున్నట్టు లెక్క ఓ రకంగా చెప్పాలంటే. కనుక ఓ 4 దశాబ్దాల పాటు ఉమ్మడి రాష్ట్రంలో అట్లాగే తెలుగు ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ నిలిచి గెలుస్తున్నది, ఓడుతుంది, గెలుస్తున్నది. అట్లా సరిగ్గా ఆ తర్వాత చాలా పార్టీలు వచ్చినా, 82లో ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ తెలుగుదేశం తర్వాత ఎన్ని పార్టీలు వచ్చినా అవన్నీ మధ్యలో పోయినాయి. అంటే మకలో పుట్టినాయి, కుప్పలో పోయినాయి, కొన్ని కొంచెం సీట్లు సాధించిపోయినాయి. ఉదాహరణకు ప్రజారాజ్యం కొంతవరకు సక్సెస్ అయ్యింది ఉమ్మడి రాష్ట్రంలో, తెలంగాణలో సమస్య లేదు, 2 సీట్లు వచ్చినాయి అప్పుడు దానికి కూడా. అట్లానే మనకు మిగతా మన జనసేన తెలంగాణకు సంబంధం లేదు. వైసీపీ తెలంగాణలో కొంతవరకు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కొంతవరకు సక్సెస్ అయింది, పోయింది. ఇట్లా చూసుకుంటే మళ్ళీ 25 ఏళ్ళు పార్టీ నిలిచిన పార్టీగా చెప్పాలంటే 24 ఏళ్ళు టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నిలిచింది. అంటే తెలుగు నేలలో తెలుగుదేశం తర్వాత 25 ఏళ్ల ప్రస్థానం మొదలుపెట్టిన పార్టీ, 25 ఏళ్ల ప్రస్థానం మొదలైంది ఇప్పటికే. 25 ఏళ్ల ప్రస్థానం మొదలైన దాన్ని 24 ఏళ్ళు పూర్తి నిండిన పార్టీగా బీఆర్ఎస్ టీఆర్ఎస్ని అభినందించాలి. వాళ్ళకి వ్యూహాలు ఉంటాయి. 16 నెలల కాంగ్రెస్ ప్రభుత్వం పథకాలను విధానాలు విమర్శించడానికి ఒక వేదిక అయింది ఇప్పుడు ఈసారి, కాదట్లేదు. దానిలో ముఖ్యంగా ఏంటంటే మొదలు ఉద్యమ పార్టీగా 14 ఏళ్ళు, 13 ఏళ్ళు, 2001 నుంచి 14 దాకా, 14 నుంచి 10 ఏళ్ళు, 9.5 ఏళ్ళు మరి అధికారంలో ఉన్న పార్టీగా, ఆ తర్వాత గత 16 నెలలుగా ప్రతిపక్షంలో ఉన్న పార్టీగా దానికి కొన్ని బాధ్యతలు ఉన్నాయి. 24 ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా సభ జరుపుకోవడం ఎవ్వరు అభ్యంతరం పెట్టరు. కానీ ఆ సభలో ఏం మాట్లాడతారు అనే హైప్ క్రియేట్ చేసింది మాత్రం వాళ్ళే. కానీ ఇప్పటికే మాట్లాడాల్సింది అంతా కూడా స్థానం మన కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ కానీ, పక్కన హరీష్ రావు గారు కానీ, ఇతర మంత్రులు, ముఖ్య నాయకులు అందరూ ఇప్పటికే మాట్లాడేసేసారు.
కేసీఆర్ గారు ఏం చెప్తారో వింటామని ఒకటి ఉండే. నేను సాయంత్రమే చెప్పాను, కేసీఆర్ కొత్త సీఎం కాకుండా ఏం చెప్పాడు, మూడు విషయాలు చెప్తారని అవే మూడు విషయాలు చెప్పారు. ఒకటి నేను చెప్పిన విషయం ఏంటంటే, మొట్టమొదటిది ఇప్పటిదాకా చరిత్ర, అంటే టీఆర్ఎస్ ఏర్పడ్డప్పటి నుంచి చరిత్ర చెప్తాడు, పోరాటాల చరిత్ర చెప్తాడు, తాము అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసినా అది చెప్తాడు రెండోది. మూడోది, ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద విమర్శ పెడతాడు. ఈ ప్రభుత్వం మీద విమర్శ పెట్టడంతో పాటు కేంద్ర ప్రభుత్వం మీద కూడా విమర్శ పెడతారు అని చెప్పారు. సరిగ్గా ఆయన మాట్లాడకముందు 2 గంటల ముందు నేను ఇదే ఒక టీవీ ఛానల్లో ఇదే చెప్పాను, నేను ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. అది తప్ప ఇంకేం మాట్లాడాడు ఆయన. అంటే అవసరం కూడా మాట్లాడడానికి నేను చెప్పిన ఎవరు చెప్పినా, నేనైనా ఇంకెవరు చెప్పినా అంతకన్నా స్కోప్ లేదు, స్కూప్ లేదు అంటున్నాను. ఎందుకు లేదంటే ఇప్పుడు ఇక్కడ జరిగిన పొరపాటు చెప్పేది ఏంటంటే, ఇది బాగా అంగరంగ వైభవంగా అన్ని ఏర్పాట్లు చేసి అన్ని లక్షల కోట్ల ఖర్చు పెట్టి 10 లక్షల మందికి ఏర్పాట్లు చేసి అంత పెద్ద సభావేదిక నిర్వహించి బస్సుల ద్వారా ఇతరత్ర అన్ని ప్రచారం చేసి ఒకే దగ్గర చేర్చిన సందర్భంలో ఒక మంచిగా పొద్దున్నే సాయంత్రం దాకా ఆహ్లాదకరమైన పరిస్థితులు పార్టీ ప్రతినిధుల సభ, ఆ తర్వాత ప్రతినిధుల సభ తర్వాత కొన్ని ఎన్నికలు, ఆ తర్వాత దాని ద్వారా సంస్థాగత నిర్మాణము, తర్వాత ఫ్యూచర్ వ్యూహం, ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉండే. ఇవి ఏమీ లేకుండా హైప్ క్రియేట్ చేసేందుకు కేవలం సభ పెడతాం. అందులో కూడా కనీసం ప్రజాస్వామీకరణ జరగలేదు. పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడితో సహా ఒక్కరు కూడా వేరే వాళ్ళు నోరు విప్పలేదు. చివరికి అనౌన్స్మెంట్ అయింది కేసీఆర్ గారే, ప్రసంగం అయింది ఆయనే. ఈ సినిమాకు అంటే ఈ రజతోత్సవ సినిమాకు, సభ సినిమాకు ఆయనే దర్శకుడు, ఆయనే నటుడు, అంటే నట సార్వభౌమ అన్నట్టు దాన వీర శూర కర్ణ అన్నీ ఆయనే. ఆ గంట ప్రసంగం చేశాడు, 54 నిమిషాలు మాట్లాడింది. మనం చెప్పిందే మాట్లాడి, ఏం మాట్లాడు, కొత్తదనం ఏం లేదు. కొత్తదనం లేకపోగా కొన్ని ఆయనకే ఎదురు ప్రశ్నలు వచ్చే విషయం కూడా మాట్లాడారు చాలా వరకు. భూముల అమ్మకం గురించి గతంలో యూనివర్సిటీల కింద భూములు ఎందుకు అన్నవాడు ఆయనే. అట్లానే రకరకాలుగా అంటే ఆయనకు ఆయనే ఎదురు తిరిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక ఆయనే కొన్ని చెప్పుకొచ్చిండు. కనుక కొన్ని సమాధానాలు చెప్పినా అన్నీ కూడా మూస విధానంలో ఉన్నాయి. ఇప్పటిదాకా కేసీఆర్ గారు చూడకుండా అనర్గళంగా గంటల తరబడి మాట్లాడే వ్యక్తి, అనర్గళంగా మాట్లాడే ఉపన్యాస శక్తి అయింది. ఇప్పటికి కూడా కేసీఆర్ నేను పూర్తిగా అభిమానిస్తున్నాను, అభినందిస్తున్నాను. తెలంగాణ పుట్టుకకు ఆయన కారణమైంది, తెలంగాణ ఏర్పాటుకు ఆయన కారణమైండు. ఒకే ఒక్కడిగా మొదలై ఇంతమందిని కలుపుకొని సబ్బండ వర్గాలను కలుపుకపోయి ఉద్యమం ద్వారా స్ట్రీట్ ఫైట్ కాదు స్టేట్ ఫైట్ అని తెలంగాణ తెచ్చిన ధీరుడుగా వీరుడుగా కేసీఆర్ గారికి ఎలాంటి తక్కువ అమర్యాద కల్పించాల్సిన అవసరం లేదు. కానీ ఈ సభ ద్వారా ఏం సాధించిందంటే పెద్దగా సాధించింది ఏమీ లేదని నేను అంటున్నాను. ఎందుకు లేదంటున్నానంటే ఈ సభ ద్వారా ఆయన తను చేసిన పథకాల గురించి మంచి చెప్పుకుంటారు, ఎవరు వద్దన్నారు. కానీ తానే ఒక్కడే ఎవరిని ఇన్వాల్వ్ చేయకుండా తానే మాట్లాడితే ఏక వ్యక్తి పార్టీ అవుతుంది కదా. ఇప్పుడు జరుగుతుంది అదే, జరిగింది అది గతంలో <clears throat> 10 ఏళ్ల కింద జరిగింది అది, ఇప్పుడు జరుగుతుంది అదే. అందుకని ఏమంటున్నా అంటే పార్టీని ప్రజాస్వామీకరణ చేయకుండా, పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం పెంచకుండా, పార్టీలో కింది నుంచి పైదాకా కార్యవర్గాన్ని ఏర్పాటు చేయకుండా, సంస్థాగత నిర్మాణం చేయకుండా కేవలం తెలంగాణ వాదంతోనే నెగ్గుకొస్తా అంటే పార్టీ పేరులోనే తెలంగాణ పోయింది. ఏ తెలంగాణ అన్నా ఇంకేమన్నా కూడా మరి జై భారత్ అన్నావు కదా మొన్నటిదాకా. కనుక తెలంగాణ వాదం అనే దాని మీద వెనుకబడిపోయినట్టు లెక్క. ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది. రేపు పొద్దున 3 ఏళ్ల తర్వాత ప్రభుత్వం మళ్ళీ ఎలక్షన్ జరిగితే ఏమైతే చెప్పలేం, మాదే రాజ్యం అని అనొచ్చు. కానీ ఇప్పుడు సందర్భంగా సమయం అంతకంటే కాదు. పంచాయతీ ఎన్నికల నుంచి ఇవన్నీ 3 అంచెల ఎన్నికలు జరగాల్సి ఉన్నది. ఇంకా జరిగే క్రమంలో ఇప్పుడు ఇంత అంటే పెద్ద కొండంత రాగం తీసి ఏదో పాట పాడినట్టు అయిందని నేను అంటున్నాను. కొండంత రాగం తీయడం మంచిదే కాదంటలేను, దాని ఫలితం ఉండాలి కదా. ఇంత ఖర్చు పెట్టి ఇంత పెద్ద సభ చేసిన దానికి మంచిగా బ్రహ్మాండమైన ఒక ఫోటో ఎగ్జిబిషన్ పెట్టి చాలా పెద్ద ఎత్తున ప్రజలందరూ దాన్ని చూసేలాగా సాధించిన విజయాలు, ఉద్యమ ప్రస్థానం సాధించిన విజయాలు, ప్రభుత్వంలో తర్వాత సాధించబోయే లక్ష్యాల గురించి కూడా మంచిగా ప్రజలకు వివరిస్తే బాగుండేది. ఇదంతా జరగలేదు, కేవలం వన్ మ్యాన్ షో లాగా జరిగింది అంటున్నాను. ఈ వన్ మ్యాన్ షో సరైనది కాదు. వన్ మ్యాన్ షో వల్లనే బీఆర్ఎస్ పార్టీ వరకు ఓడిపోయింది అంటున్నాను. 10 ఏళ్ల ఏకఛత్రాధిపత్యం, 10 ఏళ్లలో ఎలాంటి సలహాలు సూచనలు తీసుకోకుండా అహంకారము, అవినీతి కూడా కేంద్రీకృత అవినీతి, అహంకారము, ఇప్పటికి కూడా కేసీఆర్ గారిలో ఉన్న అహంకారం, ఈ రెండే ఆయనను ఓడిస్తున్నాయి అంటున్నాను. ఆ ఊపులో 2014లో 2018లో గెలిచారు. కానీ ఇప్పుడు ఆయన అన్నట్టే రాజకీయాలు తీరు మారుతున్నది. ఆనాడున్న పరిస్థితులు ఇప్పుడు లేవు. కనుక ఇప్పుడు తన తీరు మార్చుకోకుంటే, ప్రజాస్వామీకరణ జరగకుంటే, పార్టీలో ప్రజాస్వామ్యం వృద్ధి పెరగకపోతే, పార్టీలో అంతిమ స్థాయి కార్యకర్తల నుంచి అందరికీ విలువ లభించకపోతే ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో కూడా ఇవే ఫలితాలు వస్తాయి. ఇవి రాకుండా ఉండాలని నుంచి ఇంకొక 3 ఏళ్ల టైం ఉన్నది. కేసీఆర్ గారు మారాలి, ఏకఛత్రాధిపత్యం విడిచిపెట్టాలి. రాజులు కాదు వీళ్ళు, ప్రజాస్వామ్యంలో పాలకులు సేవకులే. పార్టీలు కూడా ప్రజాస్వామ్యంలో పాలకులుగా రావడానికి ప్రజల సేవకులుగా మారాలని విజ్ఞప్తి చేస్తూ, రజతోత్సవ సభ ద్వారా కొత్తగా సాధించింది ఏమీ లేదు, సాధించాల్సింది చాలా ఉందని విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం.